Welcome to Star9 News.
దూలపల్లి,జీడిమెట్ల పారిశ్రామిక వాడలో ఫ్యాబ్రికేషన్ కంపెనీ స్వల్ప అగ్ని ప్రమాదం. వెల్డింగ్ చేస్తున్న సమయంలో నిప్పురవ్వలు పడి అగ్ని ప్రమాదం. వెంటనే స్పందించి మంటలను ఆర్పేసిన కార్మికులు. జీడిమెట్ల పారిశ్రామిక వాడలో వేసవికాలం వచ్చిందంటే చాలు, ఎక్కడి నుండి ఏ అగ్ని ప్రమాదం సంభవిస్తుందోనని జీడిమెట్ల పరిసర ప్రాంతాల వాసులు బిక్కుబిక్కుమంటూ బ్రతకాల్సిన పరిస్థితి. దూలపల్లిలోని ఓ ఫ్యాబ్రికేషన్ కంపెనీలో పని నిమిత్తం వెల్డింగ్ చేస్తున్న సమయంలో నిప్పురవ్వలు ఎగిసిపడటంతో కంపెనీలోని మెటీరియల్కు అగ్ని ప్రమాదం సంభవించింది. మంటలను కంపెనీ సిబ్బంది చాకచక్యంతో మంటలను అదుపు చేసి కంపెనీని కాపాడారు. ఈ ఘటనలో కొంతమేర ఆస్తి నష్టం సంభవించింది. కానీ ఎలాంటి ప్రాణ నష్టం లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ అగ్ని ప్రమాద ఘటనపై పేట్ బషీరాబాద్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
हाथ से मारे तो नहीं ना जाता जी। मारा ना, ऊपर से भी देखो, ऊपर से गिरा ना उन्होंने, उसके लिए थोड़ा।
అన్నా చెప్పనా? ఏం కాదు, జర్ర మీరు ఫోన్ చేసిన.
दो इधर एक पैकेट दो, इसमें से निकालो ऊपर।
गर्मी ना लगी थोड़ा।